Hi friends, welcome to Vani Kitchens. ఈరోజు మన వీడియోలో పెసరపప్పు రైస్తో టేస్టీగా రుచికరమైన దాల్ కిచిడీని చూపించబోతున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా తయారు చేయాలో ముందుగా చూద్దాం.
ముందుగా ఒక కప్పు రైస్, ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వాటర్ వేసుకొని వాష్ చేసుకోవాలి. ఇలా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇందులో 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒకసారి అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అంతటిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక 2 టమోటా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చి, ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ తీసుకొని వేడి చేసుకుందాం. వేడైన తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడైన తర్వాత ఇందులో జీలకర్రని వేసుకోవాలి, ఆవాలు, అలానే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఆనియన్, ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో టమోటా ముక్కల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇందులోనే హాఫ్ స్పూన్ కారం పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, రుచికి తగినంత సాల్ట్, వీటన్నింటినీ వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా టమోటా బాగా మెత్తబడిన తర్వాత ఇందులో మనం ఉడికించుకున్న పప్పును వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొత్తిమీర వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడైన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు దానిలో వేసుకోవాలి.
ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. వేడి వేడి దాల్ కిచిడి రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలు, పెద్దలు బాగా ఇష్టపడతారు. ఫాస్ట్గా చేసే రెసిపీ.
వేడి వేడి దాల్ కిచిడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.